నారా భువనేశ్వరి పర్యటన నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా వెంకటగిరి నియోజకవర్గం రాపూరు మండలంలోని శానయ్యపాలెం పంచాయతీ తాటిపల్లి గ్రామంలో నారా భువనేశ్వరి పర్యటించారు. ఈ సందర్భంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టును తట్టుకోలేక గుండెపోటుతో మృతి చెందిన కుటుంబాన్ని ఆమె పరామర్శించారు. రాపూరు మండలం శానయ్యపాలెం పంచాయతీ తాటిపల్లి గ్రామంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టును తట్టుకోలేక కలువాయి టీడీపీ కార్యకర్త సన్నిబోయిన కృష్ణయ్య గుండెపోటుతో మృతి చెందారు. నిజం గెలవాలి పరామర్శలో భాగంగా మృతుడు చిన్నయ్య కుటుంబ సభ్యులను భువనేశ్వరి పరామర్శించి ధైర్యం చెప్పారు. కృష్ణయ్య కుటుంబానికి 3 లక్షల రూపాయల చెక్కును ఆర్థిక సహాయంగా అందజేశారు. ఈ సందర్భంగా భువనేశ్వరి అందరికీ అభివాదం చేశారు. మహిళలను పలకరిస్తూ వెళ్లారు.
మీడియా వాళ్ళందరూ వచ్చారు సార్.